మరో ముఖ్యమైన వార్త, పాత అంశాలతో కొత్త నివేదిక. అట్లాస్ రూపకల్పనలో నిర్లక్ష్యంపై సీఎం ఆగ్రహం. బాధ్యులైన పది మందికి పైగా అధికారులపై చర్యలకు ఆదేశం. Telangana state statistical abstract atlas రూపకల్పనలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై ముఖ్యమంత్రి revanth reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యులుగా గుర్తించిన Telangana development and planning society directorate of economics and statistics కు చెందిన పది మందికి పైగా అధికారులను రిలీవ్ చేసి ప్రభుత్వానికి రిపోర్ట్ చేయాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయాన్ని ప్రభుత్వ ఉన్నత స్థాయి వర్గాలు ధృవీకరించాయి. ఓ ఐఏఎస్ అధికారి కూడా ఈ జాబితాలో ఉన్నట్లు సమాచారం. తెలంగాణ స్టేట్ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు అట్లాస్ పేరిట రాష్ట్ర ప్రణాళిక శాఖ ప్రతి సంవత్సరం నివేదికను రూపొందించడం ఆనవాయితీ. ఆ ప్రకారం ఆ శాఖ ఈ సంవత్సరం రూపొందించిన నూట ఎనభై నాలుగు పేజీల నివేదికను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గత వారం ఆవిష్కరించారు. ఆ నివేదికలో రాష్ట్ర భౌగోళిక స్వరూపం, మౌలిక వసతులు, ఆర్థిక పరిస్థితి, పాఠశాల విద్య, వాతావరణం, వ్యవసాయం, పశుసంవర్ధక శాఖ, పరిశ్రమలు, సామాజిక భద్రత తదితర రంగాలకు చెందిన అంశాలు డేటా, గ్రాఫిక్స్ తో సహా ఉన్నాయి. ప్రణాళిక శాఖ ఆధ్వర్యంలో directorate of economics and statistics D E S, Telangana development and planning సొసైటీల సంయుక్త భాగస్వామ్యంలో నివేదిక రూపొందించినట్టు సంబంధిత వర్గాల సమాచారం. అయితే గత ప్రభుత్వ హయాంలో రూపొందించిన నివేదికలోని అంశాలలో కొన్నింటిని తాజా నివేదికలోనూ పొందుపరిచినట్లు ముఖ్యమంత్రి కార్యాలయం సీఎంఓ ఆలస్యంగా గుర్తించినట్లు తెలిసింది. రైతుల ఆదాయాన్ని పెంచేందుకు ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. లక్ష్యాలు సాధించేందుకు ఫ్లాగ్షిప్ పథకాలుగా సాగునీటిని సాగునీటి వసతి పెంచేందుకు కాళేశ్వరం, మిషన్ కాకతీయ ప్రాజెక్టులు చేపట్టాం. ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా, రైతు బంధు, రైతు బీమా కింద రైతులకు ఇన్సూరెన్స్ తదితర పథకాలు చేపట్టాం అని ఆ నివేదికలో ఉన్నట్టు సీఎంఓ గుర్తించింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిపై ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగిన కారణంగా అక్కడి నుంచి నీటిని ఎత్తిపోయకపోయినా ఈ ఏడాది అత్యధిక ఆయకట్టు సాగైందని ముఖ్యమంత్రి, మంత్రులు అనేక సార్లు పేర్కొంటూ వస్తున్నారు. దీనికి భిన్నంగా పాత నివేదికలో ఫ్లాగ్షిప్ పథకంగా కాళేశ్వరం అని ఉన్న అంశాన్ని యథాతథంగా తాజా నివేదికలను చేర్చారు. ప్రస్తుతం ప్రభుత్వం రైతు భరోసా అమలు చేస్తుండగా గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పేరునే ప్రస్తావించారు. సో ఈ విషయాలన్నింటినీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. నివేదికను పరిశీలించిన CM Revanth Reddy సంబంధిత శాఖల ఉన్నతాధికారులతో సమావేశమై ఆగ్రహం వ్యక్తం చేశారు. పది మందికి పైగా అధికారులను బాధ్యతలుగా గుర్తించి చర్యలు తీసుకోవాలంటూ ఆదేశించారు. సో ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిందో కొన్ని పనుల్ని, వాటిని అట్లాస్ నివేదికలో ఆ అంశాలను ప్రస్తావించకుండా ఏదైతే గత ప్రభుత్వ హయాంలో చేపట్టారో కార్యక్రమాలు కొన్నింటిని యథాతథంగా దాంట్లో పాత రిపోర్ట్ లో ఏవైతే ఉన్నాయో, పాత గవర్నమెంట్ లో ఏవైతే ఉన్నాయో అవే అంశాలని ఈ రిపోర్ట్ లో, అంటే ఈ సంవత్సరం అట్లాస్ ఏదైతే కనుక Telangana state statistical abstract atlas ఉందో దాంట్లో కూడా అంశాలను అలాగే పెట్టడం జరిగింది. దీనిని సీఎంఓ లేట్ గా గుర్తించింది. అంటే దీన్ని Deputy C M Bhatti Vikramarka release చేయడం జరిగింది, వెబ్సైట్ లో పెట్టడం జరిగింది, తర్వాత తొలగించారు. ఈ అట్లాస్ పుస్తకంలో ఏవైతే ఉన్నాయో దీనిపైన కేటీఆర్ కూడా గత మూడు రోజుల క్రితం స్పందించారు. సో మీరే చెప్పారు గత ప్రభుత్వ హయాంలోనే ఆ రాష్ట్రాభివృద్ధి బాగా జరిగింది, రాష్ట్ర ప్రగతి బాగుంది, ఆ సో ప్రాజెక్టులు, నీరు, రైతులు వీటన్నిటికీ సంబంధించి కూడా గత ప్రభుత్వ హయాంలో బాగా చేశారని చెప్పేసి మీరు రిలీజ్ చేసిన పుస్తకం అట్లాస్ పుస్తకంలోనే ఉంది కదా. మరి భట్టి విక్రమార్క పుస్తకం ఆవిష్కరించారు, మరి భట్టి పదవి ఉంటుందో ఊడుతుందో, భట్టిని ఏం చేస్తారో CM Revanth Reddy అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడడం జరిగింది. కాకపోతే ఆ సో మరి కేటీఆర్ మాట్లాడిన తర్వాత రియలైజ్ అయ్యారా లేకపోతే ముందే చూసుకున్నారా, ఆ అంటే ముందే క్రాస్ చెక్ చేశారా అన్నది తెలియదు. కానీ ఆ మొత్తానికైతే కనుక ఆ ఏదైతే ఉందో ఆ పాత గవర్నమెంట్ లో ఏవైతే చేశారో వాటిని అలాగే యథాతథంగా కొన్ని అంశాలను అయితే ఉంచారు. దానికి ఉదాహరణే ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ గా కాళేశ్వరం అన్నది బీఆర్ఎస్ హయాంలో. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు అంటే బీఆర్ఎస్ హయాంలోనే కాళేశ్వరం కట్టడం అయిపోయింది. ఇప్పుడు కాళేశ్వరం కూలిపోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు కాళేశ్వరం కూలిపోయింది, మేడిగడ్డ కూడా కుంగుబాటుకు గురైందని చెప్పేసి దానిపైన కమిషన్ ని కూడా వేయడం జరిగింది. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ని కూడా వేయడం జరిగింది. కమిషన్ డిజైన్ లోపాలు, నాణ్యత లోపాలు, సమన్వయం లోపాలు ఇవన్నిటిని ఎక్కడ ప్రాబ్లం ఉంది అన్నది ఇవన్నిటిని చూసుకుంటూ వస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆ ఫ్లాగ్షిప్ కాళేశ్వరం అని చెప్పి ఆ బుక్ లో అలాగే ఉండడము, ఇంకా గతంలో రైతు భరోసా కాకుండా రైతు బంధు అని పెట్టారు బీఆర్ఎస్ హయాంలో, దాన్ని రైతు భరోసాగా మార్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఆ పేరు కూడా అలాగే ఉండిపోయింది అనమాట అందులో. సో ఇట్లా కొన్ని చూసుకుంటే ఈ నేపథ్యంలో పాత అంశాలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వ హయాంలో అప్పుడు పుస్తకంలో ఏవైతే ఉన్నాయో వాటిని యథాతథంగా కొన్నింటిని ఇప్పుడు ఆవిష్కరించిన ఈ పుస్తకంలో యథాతథంగా ఉంచారు అని చెప్పేసి ముఖ్యమంత్రి అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి ఎవరు వర్క్ చేశారో పది మందిని గుర్తించారు. ఆ దాంట్లో ఒక ఐఏఎస్ కూడా ఉన్నట్లయితే కనుక ఆ చెప్తున్నారు. మరి ఆ అది ఎంతవరకు కరెక్ట్ అన్నదైతే కనుక పూర్తి క్లియర్ గా తెలియదు ఇంకా. సో ఈ పది మంది పైన అయితే కనుక ఆ చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారు అన్నట్టు ఈ వార్తా కథనంలో ఉంది. మరి ఇప్పుడు ఒక రిపోర్ట్ రిలీజ్ చేస్తున్నాము, ఒక రిపోర్ట్ రా రాస్తున్నాము అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి. మామూలుగా చిన్న చిన్న రిపోర్ట్స్ అంటే స్కూల్ పిల్లలు ఒక రిపోర్ట్ రాసుకుంటేనే స్కూల్లో సబ్మిట్ చేయడానికి ఒక ప్రాజెక్ట్ వర్క్ ఏదైనా చేసి ఆ జాగ్రత్తగా అన్ని అంశాలు పరిశీలించి ఆ కరెక్ట్ గా రాసావా లేదని చూసుకొని సబ్మిట్ చేస్తారు. అలాంటిది రాష్ట్ర ప్రగతికి సంబంధించి, రాష్ట్రాభివృద్ధికి సంబంధించి ప్రతి సంవత్సరం ఆ అంటే ఏం జరిగింది ఆ సంవత్సరంలో అన్నది ఆ రూపొందించే ఒక నివేదికలో ఆ ఆ నివేదికని ఆ ఏ అంశాలు అంటే ఈ సంవత్సరంలో గవర్నమెంట్ ఏం చేసింది అన్న అంశాలను ఆ ప్రస్తావించాలి. ఇంకా ఏవైనా మిస్ అయ్యాయా అని ఒకటికి రెండు సార్లు చూసుకొని పుస్తకంలో అయితే కనుక పెట్టడం జరుగుతుంది. మరి ఈ ప్రకారం చూసుకుంటే కనుక అంటే కాపీ పేస్ట్ లాగా గత ప్రభుత్వం అది ఏదైతే ఉందో ఆ డేటాని తీసుకొని కొన్ని అంశాలని వాటిని ఉంచేసి మిగతా అంశాలని ఇప్పుడు గవర్నమెంట్ చేసినవి పెట్టినట్టుంది the overall గా ఈ వార్తా కథనంలో చూసుకుంటే కనుక. సో ఈ వార్తా కథనం చూస్తే కనుక అంటే revanth reddy ఆగ్రహం వ్యక్తం చేయడము, దీంట్లో అంటే సీఎంఓ లేట్ గా గుర్తించింది పాత అంశాలే కొన్ని ఉన్నాయనేసి. వాళ్ళకి ఎక్కడ డౌట్ వచ్చింది, ఫ్లాగ్షిప్ కాళేశ్వరం, రైతు బంధు ఇవి చూసినప్పుడు ఇలాంటి అంశాలు కొన్ని చూసినప్పుడు ఇది పాతది కదా, ఎందుకు కొత్తది అంటే ఈ పాత అంశాలు కదా అని చెప్పేసి వాళ్ళకి అప్పుడు డౌట్ వచ్చింది. సో చూస్తే పాత అంశాలు చాలా ఉన్నాయి అని చెప్పేసి ఆ తెలిసిపోయింది. ఆ దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పది మంది మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒక ఐఏఎస్ ఉన్నారని కూడా చెప్తుంది. మరి ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా నిర్లక్ష్యం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక రాష్ట్రానికి సంబంధించి జరిగిన ప్రగతికి సంబంధించిన ఒక నివేదిక రూపొందించడంలో ఆ చాలా జాగ్రత్త వ్యవహరించాల్సి ఉంటుంది, చాలా జాగ్రత్తగా. మరి అలాంటిది ఆ ఏదో కాపీ పేస్ట్ లాగా అంశాలని కొన్ని తీసుకొని అంటే కొన్ని అలాగే ఉంచేసి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందో వాటిని కొన్ని చేర్చి ఇంకా చేసినవి ఆ కొన్ని చేర్చకపోగా ఆ ఇలా నివేదిక రూపొందించడం అయితే కనుక కరెక్ట్ కాదు. అది రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది ప్రజలకి. అలాగే గవర్నమెంట్ ఏవైతే వర్క్ చేసిందో ఆ ఆ వర్క్స్ ఏవి కూడా అందులో అంటే కొన్ని మిస్ అవ్వడం వల్ల సో గవర్నమెంట్ ఏం చేయలేదన్న ఇండికేషన్ ప్రజల్లోకి వెళ్తుంది. ఇంకొకటి చూసుకుంటే కనుక ఇది ఏదైతే రాష్ట్ర ప్రణాళిక శాఖ రూపొందించిందో దీన్ని వీళ్ళు ఆ ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల రాంగ్ ఇండికేషన్ వెళ్ళడంతో పాటు ఎవరైతే రిలీజ్ చేశారో బుక్ డిప్యూటీ సీఎం తను అవ్వచ్చు, లేకపోతే సీఎంఓ అధికారులు అవ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అంటే సీఎం గారు అవ్వచ్చు. అంటే మీరు పుస్తకాన్ని ఒకసారి కూడా మీరు చూడలేదా, దాంట్లో ఏమేమి అంశాలు ప్రస్తావించారో అన్న డౌట్ కూడా ప్రజల్లో ఇప్పుడు ఆ సందేహం కలుగుతోంది. ఒకసారి మీరు కూడా చూ చూసుకోవాలి కదా అన్న డౌట్ అయితే కనుక ప్రజలు రైజ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రణాళిక శాఖ చాలా జాగ్రత్తగా రూపొందించాలి. వాళ్ళు అంటే పాదవ కొన్ని పెట్టి రిలీజ్ చేసేసారు, దాన్ని డిప్యూటీ సీఎంఏ రిలీజ్ చేశారు ఏకంగా. అలాంటిది దాంట్లో కొన్ని అంశాలు అంటే రిలీజ్ చేసే ముందైనా సరే డిప్యూటీ సీఎం అవ్వచ్చు, లేకపోతే సీఎం అవ్వచ్చు, ఆ లేకపోతే సీఎంఓలోని అధికారులు అవ్వచ్చు, కొంతైనా చూసుకోవాలి కదా. అంటే ఆ రిపోర్టులో ఏమేమి అంశాలు ప్రస్తావించారు, రాష్ట్ర ప్రగతికి సంబంధించి అన్ని పెట్టారా లేదా అన్నది చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద కూడా. అంటే ఒకసారి బుక్ని చదవాల్సిన, ఆ నివేదికను చదవాల్సిన అవసరం అయితే ఉంది కదా. మరి ఎందుకు అంటే వీళ్ళు కూడా చదవలేదు, ఒక రకంగా వీళ్ళది కూడా మిస్టేకే అన్నట్టు ప్రజలైతే చర్చించుకుంటున్నారు. మరి ఈ పది మంది అధికారుల పైన అయితే కనుక చర్యలు తీసుకుంటున్నారు అని చెప్తున్నారు, చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. మరి చూడాలి దీన్ని, అంటే వీళ్ళపైన చర్యలు తీసుకున్నారు కాబట్టి మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇంకా మరింత జాగ్రత్తగా ఉండి ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇలాంటివి చేసేటప్పుడు అంటే ఒక నివేదిక ఇచ్చేటప్పుడు జాగ్రత్త వహిస్తారా లేదా అన్నది.